Hello all, welcome back to Pink and White Boutique. So one more beautiful saree concept అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. సో ప్రజెంట్ నేను వేర్ చేసుకున్న శారీ వచ్చేసి విస్కాస్ సిల్కీ జార్జెట్. సో బేసిక్గా అంటే మనం ఇంతవరకు చూసింది ఏంటంటే విస్కాస్ జార్జెట్లో చాలా శారీస్ సేల్ చేసాము. చిన్న కొత్త ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కాస్ సిల్కీ జార్జెట్. అంటే దీంట్లో మనకి సిల్క్ మిక్స్డ్ ఉంటుందండి. Viscose georgette is different and silky georgette is different అనమాట. అండ్ జార్జెట్ కంటే కూడా ఇంకా స్మూత్గా ఉంటుంది ఫీలింగ్ అయితే. మీరు ఒకసారి మనం ఫ్యాబ్రిక్ డీటెయిల్లోకి వెళ్ళిపోతే కంప్లీట్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా సిల్కీ టెక్చర్లో చాలా స్మూత్ టెక్చర్లో ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి ఇలా మనకి సాటిన్ బార్డర్ ఇచ్చారండి. So satin border and both the sides కూడా చిన్న జెరీ వీవింగ్లో బార్డర్ అటాచ్ చేశారనమాట. అంతా కూడా మనకి ఇలా జకార్డ్ బూటీస్తో ఫినిష్ చేశారనమాట. సో that చాలా క్లాసీగా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చారండి. మీరు ఇలా కాంట్రాస్ట్లో పేరప్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ సెల్ఫ్లో పేరప్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ కలెక్షన్లో వచ్చేసి ఓన్లీ 3 కలర్స్ మనం లాంచ్ చేస్తున్నాం అనమాట. సో నేను ఏదైతే వేర్ చేసానో అది వచ్చేసి రెడ్ కలర్. అండ్ పళ్ళు డీటెయిలింగ్ చూస్తున్నారు కదా, చాలా హెవీగా మనకి జకార్డ్లో అయితే ఉంటుంది అనమాట. జరీ వీవింగ్లో ఉంటుంది complete. So first one is purple shade. So చూస్తున్నారు కదా, మీకు టెక్చర్ చూస్తే అర్థమైపోతుంది చూడండి. ఆ షైన్ కావచ్చు and detailing, fabric detailing everything కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి purple colour, orange. So 3 కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి అట్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే WhatsApp చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you.